ఈ కలియుగ ప్రారంభంలో, ద్వాపరాంతంలో మనకు విజ్ఞానం అంతా ఒక రాశి పోసి మనకి చేతిలో పెట్టినవాడు వేదవ్యాసుడు. ఆయనకు వేదవ్యాసుడు అని పేరు. వేదములు ఒక ప్రణాళిక, ఒక ఎడిటింగ్, రెండు కవర్స్ మధ్యన ఇది ఇక్కడ మొదటి నుంచి ఇక్కడ వేదం పూర్తవుతుంది అనే నిర్ణయం లేకుండా అనంతంగా అంతటా వ్యాపించి ఉన్నాయి. వందల కొద్ది ఆశ్రమాలు, గురువులు, మహర్షులు, యోగులు, వాళ్ళందరూ వేదజ్ఞులు. వేదం అంటే తెలిసిన వారు. కొందరు వేదాన్ని భూలోకానికి దింపిన వారు, ప్రచారం చేసిన వారు, శిష్యులకి ఇచ్చారు. గ్రంథస్థం రాయడం మొదలైన ఎరగరప్పుడు వాగ్రూపంలో శిష్యులకి ఇచ్చారు. ఆ వేదములంతా కూడా దేశమంతా వ్యాపించి, వేదం అంటే ఏది, ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ చివరవుతుంది అనే నిర్ణయం లేకుండా ఉన్న వేదాన్ని అంతా కూడా ఒకచోట సేకరించి దాన్ని 4 వేదములుగా విభాగం చేసి దాన్ని కాండములుగా నిరూపణ చేసి, అంటే ప్రపంచంలో the greatest editor ever born ఆయన. తర్వాత ఎడిటర్స్ అందరు కూడా చాలా వాళ్ళ ముందర పిల్లలే. అంత అద్భుతమైన పని చేసిన వాడు ఆయన. ఇంత చేసిన తర్వాత వేదం అంతా కూడా జగత్ స్వరూపం, జగత్తులో వ్యాపించిన ఈశ్వరుడి గురించి చెప్పేది వేదం. జగత్తుల గురించి చెబుతుంది, లోకాలంటిని గురించి చెబుతుంది, జగత్తులో ఉండే ఈశ్వరుడి గురించి చెబుతుంది. ఏ లోకం నుంచి ఏ లోకానికి ఎలా వెళ్ళాలో చెబుతుంది, ఏ పని చేస్తే ఏ ఫలం వస్తుందో, ఏ పని చేయకపోతే ఏ ఫలం రాదో, ఇలాంటివన్నీ చెప్తుంది. అంటే సర్వధర్మములు కూడా అందులో ఉన్నాయి, సృష్టి రహస్యాలన్నీ ఉన్నాయి. అంటే వేదంలో లేనిది సృష్టిలో లేదు. సృష్టిలో ఏదో ఒకటి ఉంది, అది వేదంలో లేదే అనడానికి వీలు లేదు. అతిథి వేదం. ఆ వేదాన్ని ఒక చోట చేర్చి దానికి విభాగం చేసి చెప్పాడు. అంతేకాక సృష్టిని గురించి వేదం చెప్పింది, సృష్టికి అతీతమైన ఒక పరమసత్యం ఒకటి ఉంది కదా, అది కదా మోక్షస్థానం. ఊర్ధ్వలోకాలకు వెళ్ళిన కొద్దీ సుఖం శాశ్వతం, ఆయుర్దాయం, తేజస్సు, ఓజస్సు, బలం, సంతోషం అన్నీ వస్తాయి. మోక్షం అనేది ఒకటి ఉంది కదా, మరి దాని మాట ఏమిటి? దాన్ని చేరడానికి బ్రహ్మసూత్రం రాశారు. ఆ బ్రహ్మసూత్రకర్త ఆయన. లోకాలన్నీ ఏలినప్పటికీ, విష్ణులోకం చేరినప్పటికీ విష్ణు అనుగ్రహంతో ఆయనలో లీనం కావాల్సిందే. కానీ లోకాలు ఇలా ఉండగానే ముక్తిని పొందడానికి సూత్రం బ్రహ్మసూత్రం అని రాశాడు ఆయన. కాబట్టి సృష్టి విషయం చెప్పాడు, సృష్టికి అతీతమైన బ్రహ్మసూత్రం గురించి చెప్పాడు. అత్యద్భుతం. ఇది కాక ఈ ప్రపంచం అంతా కూడా సృష్టి ఎప్పుడు మొదలైంది, ఎన్ని యుగాలు గడిచినాయి, ఎన్ని మన్వంతరాలు గడిచినాయి, ఏ ఏ లోకాల్లో ఏ దేవతలు ఏం చేశారు, ఏ ఏ కాలంలో ఇంద్రుడు ఎవడు, బ్రహ్మ ఎవడు, ఎవరు పరిపాలించారు. అదే కాకుండా ఈ సృష్టిలో ఎంతమంది రాక్షసులు ఏ ఏ కాలంలో పుట్టారు, వాళ్ళ వల్ల ఎవరు ఎంత బాధపడ్డారు, వాళ్ళని ఏ విధంగా నాశనం వాళ్ళు అయ్యారు, దానికి సహాయం చేసిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా చెప్పారు. అది సృష్టి యొక్క చరిత్ర. నువ్వు దేశ చరిత్ర కాదు, భూమి యొక్క చరిత్ర కాదు, ఏమీ కాదు, ఎవరి చరిత్ర? సృష్టి చరిత్ర. అదంతా కూడా పరాశర మహర్షి తపస్సులో రుద్రుడి దగ్గర నుంచి సంపాదించిన తర్వాత కుమారుడైనటువంటి వేద వ్యాసుడికి ఇస్తే 18 పురాణాలు అది కూడా విభాగం చేశాడు. ఆ చరిత్ర అంతా విభాగం చేసి ఒక క్రమంగా చేయడం మహా కష్టతరమైన విషయం. కాబట్టి బ్రహ్మాండం అంతా యొక్క చరిత్ర 18 పురాణాలుగా రాశారు. 18 పురాణాలు చదివితే వేదం ఏం చెప్తుందో కొంత తెలుస్తుంది. తత్వం బ్రహ్మసూత్రాలు ఏం చెప్తున్నాయో దాని గురించి మాట్లాడుతుంది. బంధనం ఏమిటి, మోక్షం ఏమిటి చెప్తుంది. అయితే కేసులో అంటాం, ఒక శాస్త్రం తర్వాత చెప్పినప్పుడు దీన్ని ఏ విధంగా ఎక్కడ జడ్జిమెంట్ ఇచ్చారు, ఎవరికి శిక్ష పడింది, ఎవరు దీనివల్ల లాభం పొందారు, ఆ వ్యక్తుల చరిత్రలు కూడా చెప్తే ఈ వేదముల వల్ల లబ్ధి పొందిన వారు ఎవరు, సృష్టిలో నష్టపోయిన వారు ఎవరు, అంతే అనేక మంది పాత్రలు ఉంటాయని, లోకాలు, లోకస్తులు, లోకాలు ఏలిన వాళ్ళు, రాక్షసులు, అసురులు, దేవతలు, ఎంతమంది చరిత్ర అదే ఉంటుంది. అంతా అయిన తర్వాత చివరికి భూలోకం యొక్క చరిత్ర వస్తుంది. అంటే పురాణం భూమికి ఉపరితలంగా పైన ఉండే 14 భువనాలుగా అన్నిటికీ చెబుతుంది. 7 భువనాలు పైన ఉన్నాయి, వాటి చరిత్ర చెప్తుంది. దేవతల చరిత్ర, రాక్షసుల చరిత్ర, బ్రహ్మదేవుడి చరిత్ర, తర్వాత భూమిని గురించి కూడా చెప్తుంది. అలా విభాగం చేసి చదువుకుంటే విజ్ఞాన ఖని. ఇదంతా ఎలా ఉండగా మన భారతదేశం ఈ సనాతన ధర్మం అనే పేరుతో ఈ మనం అనుకున్న విషయములన్నింటినీ శ్రద్ధతో పరిశీలించి చదువుకుని దాని విజ్ఞానం సంపాదించుకొని ముక్తి మార్గం అన్వేషించి చాలామంది సామాన్యులు, మాన్యులు, గొప్ప యోగులు, తపస్సంపన్నులు, గొప్ప దాతలు, గొప్ప చక్రవర్తులు, లోకాన్ని ఏలి ధర్మం అంతా పోషించిన చక్రవర్తులు అందరూ కూడా ఊర్ధ్వలోకాలు వెళ్ళారు, కొందరు ముక్తిని పొందారు.